వేడివేడి ఇడ్లీలో నెయ్యి కారపొడి కలిపితే ఎలా ఉంటుందో తెలుసా? అప్పుడే మీకు కూడా నోరూరుతుందా? అందుకే మరి అంత పెద్ద సంఖ్యలో ఇడ్లీ ప్రియులు ఎగబడుతున్నారు. అందులోనూ చిట్టి ఇడ్లీ పేరుతో చేసిన ప్రయోగం సక్సెస్ కావడంతో బెజవాడ ఇప్పుడు చిట్టి ఇడ్లీలకు చిరునామాగా మారిపోయింది. ఇడ్లీ సాంబార్ అంటే ఓ లెవెల్ కాంబినేషన్గా అంతా భావిస్తారు. కానీ చిట్టి ఇడ్లీ పల్లీ చట్నీ కాంబినేషన్తో బెజవాడ సెంటర్లో అదరగొట్టేస్తున్నాడు ఈ వ్యాపారి.
చిన్న ఇడ్లీ నా మాస్టరు, నాకు కామేశ్వరం అని ఒక మాస్టర్ ఉన్నాడు, వాడు చెప్పాడు ఇలా పెడదామన్నా అని, వాడి ఐడియా. కానీ పేరు మాత్రం నేనే పెట్టా, చిట్టి చిట్టి అని పేరు నేనే ఇన్వెంట్ చేసి చిట్టి చిట్టి అని పేరు పెడితే బాగుంటుందని పెట్టా. 2017లో ప్రభాస్ కాలేజ్ దగ్గర స్టార్ట్ చేశాను. ఆ తర్వాత బాగా క్లిక్ అయితే ఒక 8-9 బ్రాంచెస్ ఓపెన్ చేశా. కానీ కరోనా రావడం వల్ల ఏమైందంటే అవన్నీ తీసేసాను. కరోనా 2 years మాకు బాగా దెబ్బేసేసింది. అతను సత్యనాపురంలో, అతను నాకు ఇడ్లీ పిండి సప్లై చేస్తాడు. ఆ ఇడ్లీ పిండిలో అతను క్వాలిటీ మెయింటైన్ చేస్తాడు, కానీ కాస్ట్ ఎక్కువైనా అతనిదే వాడతా. అంత చట్నీ అది ఇంట్లో తయారవుతుంది, పల్లి ఫుల్ పల్లీలే, ఇడ్లీ చట్నీ ఓన్లీ పల్లీ వాడతాం అంతే. అల్లం చట్నీ విడిగా, అల్లం చట్నీ దాన్ని మేకింగ్ అంత ప్రొసీజర్. కారపొడి మాత్రం వేరే చోట కొంటాం, మంచిది. నెయ్యి మాత్రం మాకు రెగ్యులర్గా ఒకళ్ళు ఉన్నారు ఇక్కడ గాంధీనగర్లో, వాళ్ళు ఎప్పటి నుంచో నెయ్యి సప్లై, వాళ్ళు చాలా చాలా మంచి వాళ్ళు, మా వాళ్ళ దగ్గరే కొంటాం. మన దగ్గర ఇడ్లీ కారం దోశ స్పెషల్. నా దగ్గర దోశ 50 రూపాయలన్నా ఒక్కొక్కరు 2-3 దోశలు తింటారు. మా కారం దోశ అంత బాగుంటుంది, మసాలా దోశ బాగుంటుంది, కారపొడి మీద నెయ్యి వేసి ఆ దోశ బాగుంటుంది. ఉప్మా కూడా మేము డిఫరెంట్గా చేస్తాం. ఉప్మా అందరు ఇళ్లలో చేసినట్టు ఉప్మా చేయం. మా ఉప్మా దోశకి తగ్గట్టు ఉప్మా ఉంటుంది, అది కూడా తింటే బాగుంటుంది చాలా. ఒక్కొక్కరు 2 దోశలు తింటారు.
నేతి ఇడ్లీ, కారపొడి ఇడ్లీ ఇలా వేర్వేరు కాంబినేషన్తో ఈ చిట్టి ఇడ్లీలు చెలరేగిపోతున్నాయి. వాటికి తోడుగా దోశలు కూడా వివిధ రకాల చట్నీలతో చాలా ఆకట్టుకుంటున్నాయి.
చిట్టి చిట్టి నేతి ఇడ్లీ చాలా బాగుందండి. నేను ఎప్పుడు ఇక్కడికి వచ్చే సాయంత్రం పూట తింటాను, చాలా టేస్ట్గా ఉంటుంది. దాదాపు 4-5 సంవత్సరాల నుంచి ఈ సెంటర్లో ఫేమస్ అండి ఇది. ఎక్కడి నుంచో వస్తున్నారు. ఇప్పుడు ట్రైన్ దిగి చిట్టి చిట్టి నేతి ఇడ్లీ నన్ను అడ్రస్ అడుగుతూ ఉంటారు. మా దగ్గర షాప్ ఇక్కడ. ఆయన సాయంత్రం పూట పెడతారండి, ఉదయం బెటరు. అయినా కూడా జనాలు బాగా ఎక్కువ వచ్చి తినేసి వెళ్తూ ఉంటారండి.
మామూలుగా యాక్చువల్గా మేము పుట్టి పెరిగిందంతా విజయవాడే. కాకపోతే ఏంటంటే హైదరాబాద్లో వెళ్తాం. మాకు ఇక్కడ హైదరాబాద్లో ఇక్కడ టేస్ట్ అక్కడ దొరకదు. సరే మా నాన్నగారిని అవి చూస్తానికి వచ్చినప్పుడు ఇక్కడ మేము తినడానికి వస్తూ ఉంటాం. అందుకే సరే ఇప్పుడు నేను ఇవాళ పొద్దునే వచ్చా, సాయంత్రం అయింది కదా ఇంకా స్నాక్స్ అవి తిందాంలే అని ఇంకొకడికి వస్తున్నాను. ఎవరైనా వచ్చి తక్కువ రేటు ఉందని అనుకుంటారు కానీ తిన్నాక ఆ రేటుకి టేస్ట్ అది బాగుంటుంది. ఇక్కడ ఫేమస్ చిట్టి ఇడ్లీ. ఆ ఇడ్లీ కోసం పడి చచ్చిపోతాం మేము. అందుకే అది కట్టించుకోవడానికి మా డాడీకి నాకు ఇద్దరికి తీసుకెళ్దామని వచ్చాను. నార్మల్ ఇడ్లీ కన్నా దీని మీద ఏంటంటే కొంచెం నెయ్యి కారం అన్నీ వేస్తారు. సో దానివల్ల కొంచెం స్పెషల్గా అనిపిస్తుంది, బాగుంటుంది.